JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. ఇటీవల కాశ్మీర్లో తీవ్రవాద చేతుల్లో హత్యకు గురైన అమరులకు జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద అమరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, డాక్టరేట్ సంఘాలు, బీజేపీ హిందూ ధర్మ ఐక్య వేదిక, రాష్ట్రీయ సేవా సంఘ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా బీజేపీ మహిళా అధ్యక్షురాలు శ్రీలత మాట్లాడుతూ ఈ తీవ్రవాద పిరికిపంద చర్యలకు భయపడలేదని ఆమె అన్నారు. అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్న తీవ్రవాదులను వెంటనే శిక్షించాలని ఆమె ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ నాయకురాలు సంధ్యా పర్వతాలు, సిహెచ్ నరసింహులు, డాక్టర్ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की
आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। आवाज दो।
నిన్నటి రోజున జరిగిన, నిన్నటి మధ్యాహ్నం 2 గంటలకు జరిగిన ఉగ్ర మూక దాడిని, అతి హేయమైన దాడిని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఇక్కడ భాజపా మరియు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వివిధ క్షేత్ర ఆధ్వర్యంలో ఈ రోజు మనం పిఎస్ఆర్ సెంటర్ నుంచి మొదలుకొని నిరసన ర్యాలీగా మనం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇది ఒక్క ఆర్ఎస్ఎస్ వివిధ క్షేత్రాలను ఖండించేటువంటి ఘటన కాదు ఇది. యావత్ భారతీయుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ అతి హేయమైన ఈ చర్యని ఖండించాల్సిందిగా మేము ఇక్కడ నుంచి కోరుకుంటున్నాము. మనం ఏమనుకుంటున్నామంటే నా వ్యాపారం నాకుంది, నా ఉద్యోగం నాకుంది, నాకేం కాదు అనుకుంటున్నాం. కానీ అక్కడికి పోయినటువంటి ఈ చనిపోయిన 28 మంది కూడా అన్యం పుణ్యం ఎరుగనటువంటి అమాయక హిందువులని మతం చూసి మరీ, ఐడి కార్డులు చూసి మరీ కేవలం ముస్లింలని నిర్ధారించుకున్న తర్వాతనే వాళ్ళని చంపడం అనేది ఎంత దారుణమైన చర్య. యావత్ ప్రపంచం దిగ్భ్రాంతికి గురైన చర్య ఇది. అమెరికా అధ్యక్షుడు కాడి నుంచి, రష్యా అధ్యక్షుడు కాడి నుంచి మీకు మేము అండగా ఉంటాం, ఉగ్రవాదులపై తీవ్రమైన చర్య తీసుకోండి, క్రాస్ బార్డర్ టెర్రరిజం అని కొట్టేస్తున్నాం మనం, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళ పని అని కొట్టేస్తున్నాం మనం. ఇది అంతర్గత సమస్య. ఇది ఇక్కడ అంతర్గతంగా సహకారం లేనిది అది మినీ స్విట్జర్లాండ్ గా పిలువబడేటువంటి అక్కడికి వేరే వాళ్ళు వచ్చే అవకాశం లేదు. కేంద్ర ప్రభుత్వం దీన్ని ఘాటుగా స్పందించాలి. దీనికి ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ ప్రతి భారతీయుడు సంతోషించే, గర్వించేలాగా ఎస్ మాకు మంచి గుణపాఠం జరిగింది, ఉగ్రవాదులకు అనేటువంటి ఒక చర్య అయితే తీసుకోవాల్సిందే.
ఈ రోజున సెక్యులర్ అని చెప్పుకునే ఎన్ని పార్టీలు కూడా ముందుకు రావాలి. దీన్ని ఎలా ఖండిస్తారో చూడాలి. కానీ మోడీ గారి గురించి మనందరికీ నమ్మకం ఉంది. వారు 370 ఆర్టికల్ తీసుకొచ్చి ఇవాళ జమ్ము కాశ్మీర్లో శాంతి భద్రతలు సమకూర్చారు. అందరం అక్కడికి వెళ్ళి ఆహ్లాదంగా టూరిజాన్ని డెవలప్ చేసుకుంటున్నాం. చాలా మంచి పరిస్థితులు అక్కడ నెలకొల్పిన తర్వాత ఒక పిరికి పంద చర్యగా ఈ రోజు అది చేసి మనకు భయపెట్టాలనుకుంటున్నారు. మనం భయపడే టైం కాదు, భయపెడతాం. ఈ రోజు పాకిస్తాన్ కనుక వణుకుతున్నారు, ఈ నలుగురు ఆతంకవాదులు చేశారు పనిని చూసి వాళ్ళు కూడా వణుకుతున్నారు. రేపు మోడీ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఇక్కడి నుంచి సర్జికల్ స్ట్రైక్ అవుతుందో, ఇక్కడ యుద్ధం మొదలవుతుందన్న భయం వాళ్ళ గుండెల్లో ఈ రోజు ఉంది. ఈ రోజు ప్రపంచ దేశాలు మనకు మద్దతుగా ఉన్నాయి. అక్కడ చనిపోయిన వాళ్ళు ఓన్లీ మన హిందువులు, భారతీయులే కాదు, వేరే దేశం నుంచి వచ్చిన టూరిస్టులు కూడా ఉన్నారు. దీన్ని ఖండిస్తూ ఈ రోజున ప్రపంచం అంతా మన వెనక ఉంటుంది. ఈ రోజు ఉండాల్సిన పరిస్థితి తీసుకొచ్చాడు మోడీ గారు. ప్రపంచం అంతా మన వెనక ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇలా అగ్రగామిగా ముందున్నాం, అన్ని విధాలుగా మనం ముందున్నాం. ఆర్థిక మాంద్యంతో అన్ని దేశాలు కొట్టుమిట్టాడుతుంటే మన దేశం ఇలా ఆర్థిక మాంద్యం లేకుండా మనందరం సుభిక్షంగా ఉన్నామంటే అది మనందరికీ మోడీ గారు పెట్టిన భిక్ష. అది మర్చిపోవద్దు హిందువులు, అది మర్చిపోవద్దు భారతీయులు. ఏ మతం అని చూడొద్దు, ఈ రోజున రోడ్డుకి రావాలి. ఏదైతే జరిగిందో ఆ బిడ్డ రేపు మనమే ఉండొచ్చు. ఈ రోజున అన్ని రాష్ట్రాల్లో జరిగింది, రేపు తెలంగాణ జరగదని ఏముంది? ఈ రోజున జరగలేదా భైంసాలో? రేపు పొద్దున తెలంగాణ సూర్యాపేటలో జరగదన్న నమ్మకం ఏముంది? మనందరం ఇట్లా నిద్రపోతూ ఉంటే ఎక్కడైనా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని మీ అందరి తరఫున ప్రతి దగ్గర ఎక్కడ ఇష్యూ జరిగినా దాన్ని ఖండిస్తూ మనందరం ఐక్యంగా ఉండాలి. హిందువుల ఐక్యత మనం దీన్ని జయించగలుగుతాము, ఈ టెర్రరిజాన్ని జయించగలుగుతామని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో, భారత్ మాతాకి భారత్ మాతాకి
దేశాన్ని ఏలుకో, దేశాన్ని ఏలుకో, దేశాన్ని ఏలుకో. జై! జై!
భారతీయులు, భారతదేశంలో ఉన్న వాళ్ళంతా భారతీయులు కాబట్టి ఈ భారతదేశంలో పౌరులకు హాని జరిగితే, ఈ భారతీయుల మీద దాడి జరిగితే, ఈ దుశ్చర్యలను ఖండించకుండా ఉంటే మనము రాబోయే రోజుల్లో మరి ఈ దేశం మన చేతిలో ఉండదు. మనము ఈ దేశంలో బతకవలసిన అవసరం ఉండదు, మనని బతకనియ్యరు. కాబట్టి ఇప్పటికైనా మనందరము ఏకమై ఈ యొక్క చర్యలను ఖండించు భారత ప్రభుత్వానికి అండగా ఉండి ఉగ్రవాద చర్యలను మరి వ్యతిరేకించవలసిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.